సిద్ధపాటు దేవుడి ఆశీర్వాదాన్ని కల్లారా చూసేటట్లు చేస్తుంది. నువ్వు సిద్ధపడుతున్నా, ఎలా సిద్ధపడాలి? విధేయత కలిగి ఉండాలి, ప్రార్థన ఉపవాసంతో ఉండాలి. అంతేకాదు దేవుడు ఇచ్చిన ఆలోచనల్ని త్రోసివేయకూడదు. అప్పుడు మనం, నువ్వు నేను ఏ విధంగా ఉంటామో తెలుసా? దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని మనం కళ్ళారా చూసేటట్లు దేవుడు మనకు చేస్తారు. ఒక వచనాన్ని చదివి ప్రార్థన చేద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం, ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవ్వడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది కదా. నువ్వు ఏ విధంగా అయితే విధేయత కలిగి ప్రార్థనలో ఉండి ఆయన వైపు చూస్తావో, ఈ సంవత్సరంలోనే దేవుడు అనుకుంటున్న ఆశీర్వాదాన్ని నువ్వు కళ్ళారా అనుభవించేటట్లుగా ఆ గొప్ప దేవాది దేవుడు మనకు చేయగలరు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ గొప్ప కృప కాపుదల దయచేసి తండ్రి నాతో మాతో మాట్లాడిన దేవా, ఈ సంవత్సరం మేము ఆశీర్వాదం పొందుకునే సంవత్సరం అని నువ్వు చెప్తున్నావయ్యా. తండ్రి, మేము సిద్ధపాటు కలిగి ఉండడానికి సహాయమును దయచేయండి. ఆ సర్వోన్నతుడా, విధేయత కలిగి ప్రార్థన ద్వారా, ఉపవాసం ద్వారా నీ సన్నిధిలో మేము సిద్ధపడేటట్లుగా మాకు కార్యం జరిగించండి. అటువంటి సిద్ధపాటును అనుగ్రహించండి. ఆ యొక్క యూదులకు ఎంతగానో సమస్య వచ్చింది ప్రభా. ఆ సమస్యలో వారెవ్వరూ కూడా వేరే రాజును ఆశ్రయించలేదు, వేరే వైపు తిరగలేదు, కానీ నీ వైపు తిరిగారు ప్రభా. ప్రభా, మేము కూడా తండ్రి మా యొక్క బాధల్లో, కష్టాలలో ఇంకా ఎన్ని సంవత్సరాలని ప్రశ్నించకుండా విధేయత కలిగి ప్రార్థనలో, ఉపవాసంలో నీ సన్నిధిలో మొరపెట్టే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి దేవా. కార్యంతో నింపండి దేవా. నీ కృప రెక్కల క్రింద భద్రపరచండి. సర్వశక్తిమంతుడా, నీ కార్యాన్ని జరిగించుకొనండి, నీ కృపతో నింపండి. ఈ కార్యక్రమాన్ని చూస్తే ఎవరైతే ఉన్నారో ప్రభా, ఈ యొక్క సంవత్సరంలో నేను ఆశీర్వాదాన్ని సిద్ధపడతాను, కళ్ళారా చూసే గొప్ప భాగ్యాన్ని నాకు అనుగ్రహించాయని అడుగుతున్నారో వారందరితో నువ్వే మాట్లాడయ్యా, నీ కృపతో నింపయ్యా, నువ్వే సహాయంను దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. చూసారు కదా అండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే నీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. ఈ సంవత్సరంలో మనందరం కూడా ఆశీర్వాదం పొందుకునే సంవత్సరం. కానీ కండిషన్స్ అప్లై. ఎప్పుడో తెలుసా? నువ్వు నేను సిద్ధపడాలి. ఎలాగా? విధేయత కలిగి ప్రార్థన ద్వారా, ఉపవాసంతో దేవుడు తప్పకుండా ఆ ఆశీర్వాదాన్ని మనం కళ్ళారా చూసే కృపను, అటువంటి ఆత్మీయ స్థితిని మనకు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.